చేస్తారు, అలసిపోయినాడు ఏం చేస్తాడు? ఇన్ఛార్జ్ పరిగెత్తి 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 అలసిపోతాడు. ఈ మొత్తం తెలిసినట్టు వెళ్ళి సైలెంట్ ఉంటాడు. ఈ రోజు కొత్త వచ్చి ఎవడో ఒకటి ఫోటో దిగినంత మాత్రాన ఈ విధంగా కాదు. మీకు దయవుంచి నేను ఒకటే చెప్తున్నాను, మనకు వచ్చిన వాళ్ళైతేమి సంఘాలందరం కలిసి జేఏసీగా ఏర్పడి మనం అంతా ఒకటిగా కావాలంటే కాదు. వాళ్ళ సంఘాలన్నీ మన సంఘాలకు ఎందుకు భయపడుతున్నాయి? మెజారిటీ పీపుల్ మనం ఉన్నాము. పదమూడు జిల్లాల్లో మనం మనోళ్ళు ఉన్నారు, ఇరవై ఆరు జిల్లాల్లో మనోళ్ళు ఉన్నారు. దానికోసమనే ప్రతి ఒక్కరు వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. సరే అబ్బా, ఇంత దూరం రావాల్సిన అవసరం ఏముంది? పక్కన సంఘాలకు మనవారైతేమి, ఇంకోరైతేమి, ఇంకోరైతేమి, మీరంతా కూర్చొని ఏకదాటిగా ఆ రోజు మాట్లాడినప్పుడు, ఒక సంఘానికి అధ్యక్షుడిగా పెట్టినప్పుడు అతని మాట వినాలి నేను అవుతా. ఈ రోజు అతని స్ఫూర్తి ముందుకు వచ్చిందని చెప్పి, ఆ సంఘంలో పనిచేసే వాళ్ళు ముందుకు వచ్చారని చెప్పి ఈ పొద్దు ఈర్ష్యతో మీరు ప్రతి ఒక్కరిని నిందలేస్తారా? డబ్బులు తిన్నారని నిందలేస్తారు, లేకపోతే పాదయాత్ర చేస్తుంటే అతనేం చేశాడని నిందలేస్తారు. ఏందయ్యా, ఒక ఘనత ముఖ్యమంత్రితో మీటింగ్ పెట్టినప్పుడే అయిపోయింది కదా, మళ్ళీ నువ్వు ప్రత్యేకంగా చెప్పేదే ఉంది? నాకు అర్థం కాలేదు. ఇంకేం తెలియపరుస్తాము? తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, సజ్జల రామకృష్ణ గారి ద్వారా మనం మీటింగ్ పెట్టాము, వేల మంది జనం వచ్చినారు, ముఖ్యమంత్రితో కానీ అది అధికారంలో చేసుకున్నాం కదా, ఏ కొత్తగా ఉంది. ఈరోజు పార్లమెంట్ లో జరుగుతుంది. మన వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే మనం మనం సమస్యతోనే వెనకబడడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా అధ్యక్షునికి, అధ్యక్ష నువ్వు పొరపాటుగా అయ్యి ఆ సంఘం ఈ సంఘం అని చెప్పి అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒకవేళ నువ్వు కలిసినా మేమైతే కలిసాం, మేము కలిసాము. ఎందుకు కలిసామంటావా? వాళ్ళు ఈ రోజు పెట్టుకుంటారు, రేపు మిమ్మల్ని వాడుకుంటారు, రేపు వదిలేస్తారు. ఆ తర్వాత ఇన్ని రోజులు తెచ్చిన సంఘం ఎక్కడ పోతుంది, ఏ విధంగా ఉంటుంది, మళ్ళీ అదే ఎలా ముందుకు వస్తుంది? ఎవడు పనిచేసేవాడు ఉన్నాడు. కాబట్టి ఇక్కడ తెలిసిన పెద్దోళ్ళందరూ విన్నారు, మీరు కానీ మీ సలహాలు చెప్పండి. ఈ కార్యక్రమాన్ని ఎందుకు పెట్టాము, రేపు ఏం చేయాలి, ఎందుకు పరిస్థితి, రేపు దీనివల్ల మనకేం ఉపయోగపడుతుంది అనేది కానీ మీరు తెలియపరచండి. ఖచ్చితంగా ఈ పదమూడు ఇరవై ఆరు జిల్లాల్లో కనుక ఖచ్చితంగా మీ ఎంట ఉండి ఖచ్చితంగా ఏ విధంగా కొన్ని కార్యక్రమాలు గతంలో చేసుకున్నామో నెక్స్ట్ గా అదే విధంగా చేసుకునే దానికి ముందుకు పోదాము. ఈ వాట్సాప్ రోజు మనకు అవసరం లేదు. రెండోది వచ్చి ఆ నాయకుడిని విమర్శించాల్సిన అవసరం లేదు. ఎవరు చేసుకున్న పనులు వాళ్ళు చేసుకొని మనకు అవసరమే లేదు. నాకు తెలిసింది ఒకటే ఒకటి, ఆ ఏకదాటిగా ఉన్న బేడబుడగ హక్కుల పోరాట సమితి ఒక మర్రి వృక్షము, దాన్ని పెరగాలంటే పెరగలేరు, అది కాదు. ప్రతి ఒక్కరు కానీ ఈ హక్కుల పోరాట సమితి అనే ఒక చెట్టు కిందకి రావాల్సిందే తప్ప మనం ఒక చెట్టు కిందకి పోవాల్సిన అవసరం లేదు లేదు. అదే నేను సభాముఖంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరీ ముఖ్యంగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంత సమయానికి మీరు అంత దూరం నుంచి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు బసవంజీ, నాది కడప. సెలవు తీసుకుంటున్నాను.